నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండల పరిధిలో గల తెలుగునగర్ పంచాయతీ పరిధి కుమ్మరి బస్తీకి పక్కనే సింగరేణి వారు మెగా ఓసీ తీస్తున్నారు. గత వంద సంవత్సరాలకు పైగా తాత ముత్తాతల కాలం నుంచి నివసిస్తున్న మమ్మల్ని అక్రమంగా సింగరేణి ఓసీ పేరు మీద మేము నివాసం ఉంటున్నటువంటి ఇళ్ల శిథిలావస్థకు వచ్చిందని, వాటిని మరమ్మతులు చేసుకోవడానికి కూడా సింగరేణి ఒప్పుకోకపోగా ఓసీ పేరు మీద ఇష్టానుసారంగా సర్వే నిర్వహించి సింగరేణి యాజమాన్య బుల్డోజర్ తీసుకొచ్చే స్థలాన్ని క్లీన్ చేయాలని చేస్తున్నారని, దీని ద్వారా మేము భయభ్రాంతులకు గురి అవుతున్నాం. అదే కాకుండా కొన్ని సంవత్సరాల చరిత్ర ఉన్న ఇల్లులు కూలిపోయి ఎవరికైనా ప్రమాదం జరిగితే దానికి పూర్తి బాధ్యత సింగరేణి వారిదని తిలక్ నగర్ గ్రామ పంచాయతీ వాసులు ఈరోజు జీఎం కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. కార్యాలయంలో వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది.
ఆ, అట్లా అట్లా అయితేనే వింటారు వాళ్ళు మాట, మర్యాదకి వింటారు వాళ్ళు. ఆ, చెప్పు.
ట్వంటీ వన్లో మెగా ఓసీ కోసం సింగరేణి వాళ్ళు మొన్న ఇరవై మూడో తారీఖు రోజున ఇరవై రెండో తారీఖు రోజు వచ్చి డోజర్లు పెట్టి ఇరవై ఒకటో తారీఖు వచ్చి డోజర్ పెట్టి స్ట్రెంచ్ కొడతామని ఇండ్ల పక్కనే కొట్టడానికి వచ్చారు. దాన్ని అడ్డుకోవడం జరిగింది, ఆపడం జరిగింది. ఎందుకు కొడతారని అడిగితే వాళ్ళు ఏం సమాధానాలు చెప్పలేదు. ఆ వచ్చిన సెక్యూరిటీస్ వాళ్ళు అయితేంది, సెక్యూరిటీ ఆఫీసర్ గారు అయితేంది, మీరు వచ్చి జిఎం గారి దగ్గర మాట్లాడండి ఒకసారి వచ్చి అని మాకు చెప్పడం జరిగింది. దాని నిమిత్తమై ఇప్పుడు అక్కడ స్థానికులమందరం జిఎం ఆఫీస్ జిఎం గారికి దగ్గరకు వచ్చడం జరిగింది. వచ్చి కలిస్తే వాళ్ళు ఈరోజు బిజీగా ఉన్నారని చెప్పని కుదరదని చెప్పారు. సరే, మా కాపీని మెమోరాండం కాపీని ఇస్తామని చెప్పని అడిగాము. దాన్ని కూడా తీసుకోవడానికి కూడా నిరాకరించారు. సరే, కనీసం ఇన్వార్డ్లో సీసీ అన్న ఇవ్వండి మీకు ఇచ్చినట్టు అని అంటే వాళ్ళు ఆ కాపీ ఇచ్చారు. కానీ ఫొటోస్ అది మాకు ఇచ్చిన దానికి ఫొటోస్ కూడా దిగడానికి కూడా ఇది కావట్లేరు. సరే, దీని దీని విషయమై మేము ఇక్కడికి వచ్చి ఉన్నాము.
నెక్స్ట్ రైట్.
అక్కడికి ట్రెంచ్ కొట్టడానికి వచ్చిన సింగరేణి అధికారులని మేమేమీ నిర్బంధించలేదు, చెడుగా మాట్లాడలేదు.
ఆగరాదు ఇస్తే కానీ వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు కదా, తీసుకుంటాను.
మేము అడిగిన ప్రశ్న ఏంటంటే, మా ఇల్లులన్నీ కూలిపోతున్నాయి, మీరు కట్టొద్దని కట్టుకొనివ్వట్లేరు. ఒకవేళ అది కూలిపోయి ఎవరైనా చనిపోతే పరిస్థితి ఏంది అని అడిగాము. దానికి ఎటువంటి సమాధానాలు లేవు. దాని గురించే కేవలం ఇక్కడ జిఎం గారిని కలవడానికి వచ్చాము. అందునిమిత్తమై మమ్మల్ని నిరాకరించి పెట్టారు.
న్యాయం చేయగలరు.
అయిపోయింది, ఇచ్చేమో అయిపోయింది, వెళ్ళిపోవడాలే.
అయిపోయిందా? అయిపోయింది. ఆ ఒక ఫోటో దిగిపోతే అయిపోయింది కదా.
మేము లోపల ఇన్వాల్వ్ ఇస్తామని చెప్పని అడిగినాము.
వీడియో పడ్డది.
అరుపులుండో గిరుపులుండో అని చెప్పినాము. అడుగు ఏమన్నా అరిచినామండి? సామరస్యంగా ఇచ్చుకోవడానికి వచ్చినామని చెప్పినాము.
ఒక ఫోటో దిగితే అయిపోయింది కదా.
ఏమీ లేదు.
ఆఫీస్ దగ్గర ఉంటే మాట్లాడు.
గత కొంత సంవత్సరాలుగా మనము ఇక్కడ ఈ ఓసీ విషయంగా మనము ఈ కుమ్మరి బస్తీ ప్రజలే కానీ మిగతా వాళ్ళే కానీ పోరాటాలు కొనసాగిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతదాకా తీసుకొచ్చినందుకు మన ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఇక్కడ సమస్య ఏంటంటే మన కనీసం మన తాత ముత్తాతల నుంచే కట్టుకున్న ఇల్లులని వీళ్ళు కూల్చే విధంగా ట్రెంచ్ను కొట్టే కొట్టే ప్లాన్ చేస్తున్నారు. దాన్ని మనము ఇరవై ఒకటో తారీఖు అడ్డుకోవడం జరిగింది. వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, మీరు జిఎం గారి దగ్గరికి వస్తే మీ సమస్య ఏమైనా కొలిక్కి వస్తుందని వాళ్ళు చెప్పారు. అదే ప్రకారంగా మనం రెండు రోజుల నుంచి ట్రై చేస్తున్నాం, జిఎం గారు మనకు అందుబాటులో ఉండట్లేదు. సరే, ఏదేమైనా ఇవాళ కావాలని జిఎం గారిని కలుస్తామనుకుంటే ఇవాళ కూడా మనకు పర్మిషన్ ఇవ్వలేదు. దీన్ని మనము సింగరేణి మన మీద ఒక ఏంటంటే ఒక కుట్రపూరితంగా మనల్ని మన విషయాలని కానీ మన సమస్యలను కూడా ఏ విధంగా పట్టించుకోకుండా వాళ్ళ సొంతగా వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం, వాళ్ళ సొంత లాభాల కోసము మన జనాల మీద భయభ్రాంతులు గురి చేస్తూ వాళ్ళ పనులు కొనసాగిద్దాం ప్లాన్ చేస్తున్నారు.
కు- కుట్ర.
దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము అడ్డుకుంటామని కుమ్మరిబస్తీ ప్రజల తరఫున మేము కోరుకుంటున్నాము.
ఇంకెవరన్నా లేడీస్ మాట్లాడతారు?
మాట్లాడు
మాట్లాడండి. మా సమస్య కోసం వచ్చినాము.
అట్లే ఉన్నాను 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 ఉన్నాను
మా తల్లులు తండ్రులు అందరూ మేము ఇక్కడే పుట్టినాం, ఇక్కడే పెరిగినాం, ఇక్కడే ఉన్నాం.
మనోళ్ళేలే, ఏమనాలి.
మా భర్తలు కూడా జాబులు చేసి చనిపోయారు. మాకు ఇల్లులు జాగాలు అంటూ ఏమి లేవు.
ఫోటో తీసుకో.
కుమ్మరి బస్సుని ఆచరించుకొని బతుకుతున్నాం.
నమస్తే అన్నగారు.
మాకు న్యాయం కావాలి.
ఏం లేదు, ఒక మెమోరాండం వేయడానికి వచ్చాము, ఇచ్చారు అన్న.
ఉం.
మళ్ళీ రేకులు వేసుకుంటాం.
ఇప్పుడు ఇప్పుడు చెప్పు. ఆ, ఇప్పుడు చెప్పు.
ఇల్లు మొత్తం కూలిపోతున్నాయి. ఆ ఇండ్లకు ఏదన్నా చేసుకుంటామన్నా సింగరేణి వాళ్ళు కట్టనివ్వట్లేదు. మా ఇల్లు కూలి పడే.